శ్రీకృష్ణాయ నమః. శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. అందరికీ నమస్కారం. vedanth bhakti pravachanam ఛానల్కి స్వాగతం. మన ఛానల్లో భాగవత మహత్యాన్ని తెలుసుకునేటువంటి సంకల్పానికి మీ అందరికీ కూడా స్వాగతం. అచతుర్వదనో బ్రహ్మ ద్విబాహురపరో హరిః అఫాలలోచన సాక్షాత్ భగవాన్ బాదరాయణ. వ్యాసం వసిష్ఠనప్తారం శక్తే పౌత్రమకల్మషం పరాశరాత్మజం వందే శుకతాతం తపోనిధిం. వ్యాసాయ విష్ణురూపాయ వ్యాసరూపాయ విష్ణవే నమో వై బ్రహ్మనిధయే వాసిష్ఠాయ నమో నమః. శ్రీ వ్యాస మహర్షియే బాదరాయణుడు. ఈయన నాలుగు ముఖాలు లేనటువంటి బ్రహ్మ, రెండు చేతులు ఉన్నటువంటి విష్ణుమూర్తి, ఫాలభాగంలో మూడవ కన్ను లేని శివుడు. వ్యాసుడు వశిష్ఠునికి మునిమనవడు, శక్తికి మనువడు, పరాశరునికి కొడుకు, శుకమహర్షికి తండ్రి. అట్టి తపోధనునికి నమస్కరిస్తున్నాను. వ్యాసుడే విష్ణువు, విష్ణువే వ్యాసుడు. వశిష్ఠుని వంశంలో పుట్టిన బ్రహ్మనిధి అయిన వ్యాసునికి నమస్కరిస్తున్నాను. వ్యాస మహర్షి రచించిన పురాణాల్లో భాగవతము శ్రేష్టమైనది. భాగవత మహిమ స్కాంద పురాణం, పద్మ పురాణం, కౌశిక సంహిత మొదలైన వాటిలో ఎక్కువగా కీర్తించబడింది. భాగవత మహత్యాన్ని శ్రీ మహావిష్ణువే స్వయంగా చతుర్ముఖ బ్రహ్మకి ఉపదేశించాడు. స్కాంద పురాణం విష్ణుఖండం. భాగవత మహత్యాన్ని గురించి స్కాంద పురాణంలోని విష్ణుఖండంలో శ్రీ మహావిష్ణువు బ్రహ్మదేవునికి వివరిస్తూ, కుమార, భాగవత పురాణం విశ్వవిఖ్యాతమైనది. భాగవతాన్ని శ్రద్ధగా వినాలి. అదే నాకు సంతోషాన్ని కలిగిస్తుంది. భాగవతాన్ని నిత్యం పఠించిన వారికి కపిల గోవును దానం చేసిన ఫలితం లభిస్తుంది. భాగవతంలోని ఒక్క శ్లోకాన్ని కానీ, శ్లోకంలో సగ భాగాన్ని కానీ, కనీసం ఒక్క పాదాన్ని కానీ చదివితే 1000 గోవుల్ని దానం చేసిన ఫలితం లభిస్తుంది. భాగవతంలోని ఒక్క శ్లోకాన్ని నిత్యము చదివితే 18 పురాణాలు చదివిన ఫలితం కలుగుతుంది. విష్ణు కథలు చదివిన వారి పాపాలు పోతాయి. వైష్ణవ శాస్త్రమైనటువంటి భాగవతాన్ని తమ ఇళ్లలో ఉంచి ఎవరు పూజిస్తారో వారికి ఏ పాపాలు అంటవు, కానీ బాధలు తొలగిపోతాయి. భాగవతాన్ని ఎవరు నిత్యం అర్చిస్తారో వారికి దేవతలు కూడా అర్చిస్తారు. మానవులు తమ ఇళ్లల్లో భాగవతాన్ని ఉంచి పూజించినన్ని రోజులు వారి పితృదేవతలు పాలు, నెయ్యి, తేనె, తీయని నీళ్లు తాగుతారు. ఎవరి ఇంట్లో భాగవతం ఉంటుందో వారు వేల కొలది సంవత్సరాల వైకుంఠంలో నివసిస్తారు. భాగవతాన్ని చదివేవాడు తక్కిన శాస్త్రాలు అధ్యయనం చేయకపోయినా పర్వాలేదు. ఎవరి ఇంట భాగవతం ఉండదో వారు యముడు పాశాలతో పీడిస్తాడు.
కుమార, ఎవరు భాగవతాన్ని చదవరో వాడే చండాలుడు. నన్ను సంతృప్తి పరచాలంటే మానవులు తనకున్న ధనాన్ని దానం చేసి నిత్యం భాగవత పారాయణ చేయాలి. కలియుగంలో ఎక్కడెక్కడ భాగవతం ఉంటుందో అక్కడక్కడ నేను దేవతలు దేవదేవతలందరూ ఉంటాము. ఎక్కడ భాగవతం ఉంటుందో అక్కడ సర్వతీర్థాలు, సకల పుణ్యక్షేత్రాలు, నదులు, సరస్సులు, యజ్ఞాలు, సప్త నగరాలు అంటే అయోధ్య, మధుర, మాయ, కాశీ, కాంచి, అవంతిక, ద్వారక పవిత్ర పర్వతాలు ఉంటాయి. కీర్తి, ధర్మం, జయం, మోక్షం కోరుకునే వారి పాపాలని నశింపజేసుకునేందుకు ధర్మ బుద్ధితో భాగవత పురాణాన్ని వినాలి. భాగవతాన్ని చదివినా విన్నా పుణ్యం, ఆయుష్, ఆరోగ్యం లభిస్తాయి. ఎవరు భాగవతాన్ని వినరో, విని సంతోషించరో వారు యమధర్మరాజాధీనంలో ఉంటారు. ఇది సత్యము, ఇదే సత్యము. ఏకాదశి నాడు ఎవడు భాగవతాన్ని వినడో వాడు మహాపాపి. ఎవరింట్లో భాగవతం రాయబడుతుందో అక్కడ నేనుంటాను. సకల పుణ్య నదుల్లో స్నానం చేయడం వల్ల ఎలాంటి ఫలం కలుగుతుందో, నాలుగు ఆశ్రమ ధర్మాలందున్న సాధువులను సేవించడం వల్ల ఎలాంటి పుణ్యం కలుగుతుందో అలాంటి ఫలం భాగవత పారాయణ వల్ల జరుగుతుంది. ఓ చతుర్ముఖ, ఎక్కడ భాగవత కథ వినబడుతుందో అక్కడికి దూడను వెతుకుతూ వెళ్ళే ఆవులాగా నేను వెళతాను. ఎవరు నా కథలు వింటారు, ఎవరు నా కథలు చదువుతారు, ఎవరు భాగవత కథల వల్ల తృప్తి పొందుతారో వారికి నేను ఎప్పుడూ విడిచిపెట్టను. ఎవరు భాగవత పురాణాన్ని చూసి కూడా నిలబడి భక్తితో నమస్కరించారో వారికి సంవత్సర పుణ్యం నష్టమవుతుంది. ఎవరు భాగవతానికి నమస్కరిస్తారో వారిని చూసి నేను ఆనందిస్తాను. ఎవరు దూరం నుంచి భాగవతాన్ని చూసి సన్ముఖులై భక్తితో దాని దగ్గరికి వెళతారో వారికి అశ్వమేధయాగం చేసిన పుణ్యం లభిస్తుంది. ఎవరు నిలబడి భాగవతానికి భక్తితో నమస్కరిస్తారో వారికి మంచి సంపదని, మంచి భార్యని, మంచి సంతానాన్ని నేను ప్రసాదిస్తాను. ఎవరు తమ శక్తి కొలది రాజ ఉపచారాలతో భాగవత పురాణాన్ని పూజించి వింటారో వారికి నేను వశమవుతాను. ఎవరు పర్వదినాల్లోనూ దేవతోత్సవాల్లోనూ వస్త్ర భాగవతాన్ని ధూపదీపాలతో అర్చిస్తారో వారు పతివ్రత భర్తను వశం చేసుకున్నట్లు నన్ను వశం చేసుకుంటారు. ప్రతిరోజు భాగవతాన్ని చదవడం వల్ల సమస్త పుణ్య ఫలాలు లభిస్తాయని శ్రీ మహావిష్ణువు తన కుమారుడైనటువంటి బ్రహ్మదేవునికి భాగవత మహత్యాన్ని తెలియజేశాడు. ఇది భాగవత మహత్యం. ఇక తదుపరి విషయాన్ని మరొక